ఈరోజు మా పాప లంచ్ బాక్స్లోకి బీరకాయ పాలుపోసి కూర చేశాను. చాలా బాగుంది. బీరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి బీరకాయ తొక్క అస్సలు పడే బుద్ధి కాలేదు. అందుకని ఇప్పుడు ఈ బీరకాయ తొక్కతో తొక్కు పచ్చడి చూపిస్తాను, చాలా బాగుంటుంది. బీరకాయ కోసేటప్పుడు తొక్క ఎలాగా కడుగుతాం కదా, లేదు మీకు ఇంకా హైజీన్గా ఉండాలంటే తొక్కని మళ్ళీ ఇంకొక రెండు సార్లు కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక గుప్పెడ వరకు పల్లీలు వేసి వేయించిన తర్వాత కొన్ని ధనియాలు, పచ్చనగపప్పు, నువ్వులు కూడా వేసి వేయించిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం వేడైన తర్వాత దించేసి చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేయించిన తర్వాత బీరకాయ తొక్కలు, టమాటా, కొంచెం చింతపండు వేసి మెత్తగా మగ్గించుకోవాలి. టమాటా చింతపండు మెత్తగా మగ్గుతాయి కానీ బీరకాయ తొక్కలు అంతగా మగ్గవు, కొంచెం మగ్గితే సరిపోతుంది. రోట్లోకి వేయించిన పల్లీలు, నువ్వులు మెత్తగా దంచుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి అది కూడా దంచుకున్న తర్వాత ఈ బీరకాయ టమాటా తొక్కు కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత, ఎంత ఓపికంటే అంత మెత్తగా రుబ్బుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా రుబ్బుకొని వేడి వేడి అన్నంతా తినేసేయడమే. బీరకాయ ఆరోగ్యానికి ఎంత మంచిదో బీరకాయ తొక్క అంతకు పది రెట్లు మంచిదండి. ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.